హాయ్ అండి, welcome back to my channel Divya tho anta easy kaadu. ఈరోజు నేను ఈ వీడియోలో గులాబ్ జామున్ని క్రాక్స్ రాకుండా అలానే పాకంలో వేసినప్పుడు చెదిరిపోకుండా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. చాలామంది పాకంలో వేసినప్పుడు చెదిరిపోతుంది, అలానే క్రాక్స్ వస్తున్నాయని, మధ్యలో ఉండలా ఉండలా ఉండిపోతుందని చెప్తుంటారు కదా, అలా రాకుండా ఎలా చేయాలి వీడియోలో అయితే చూద్దామండి. నేను ఇక్కడ GRB instant gulab jamun mix అయితే తీసుకున్నాను. దీని క్వాంటిటీ వచ్చేసి 175 గ్రామ్స్ అనమాట. దీనికోసం నేను ఇక్కడ 400 గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనికి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత పాకం మరుగుపడుతున్న టైంలోనే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనకి పాకం రెండు వేళ్ళమయంగా ఒక చిన్న తీగలాగా ఫామ్ అయ్యే వరకు మనం ఈ విధంగా ఉడికించుకోవాలి పాకాన్ని. మనకి ఈ విధంగా పాకం వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలోనే 1 టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఆ తర్వాత మనము గులాబ్ జామున్ మిక్స్ని అయితే చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఇక్కడ మిక్స్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి 175 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది GRBది, మీది ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనము చపాతీకి ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఒక్కసారిగా మొత్తం వాటర్ని యాడ్ చేసేసామంటే మనకి లూజ్ అయిపోతుంది అనమాట బ్యాటర్ అనేది. లూజ్ అయితే కనుక గులాబ్ జాములు అనేవి సరిగ్గా రావండి. పాకంలో వేసినప్పుడు కానీ ఆయిల్లో వేసినప్పుడు కానీ ఇరిగిపోతాయి అన్నమాట, చెదురుగా అయిపోతాయి. కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన వెంటనే నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. చాలామంది ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వండి పిండికి అని చెప్తుంటారు. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందనంటే క్రాక్స్ వస్తాయన్నమాట. ఆయిల్లో వేయగానే విడిపోతాయి. అలా రాకుండా ఉండాలనంటే కనుక మిక్స్ చేసుకున్న వెంటనే మనం ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకొని, ఈ బాల్స్ చేస్తున్న టైంలోనే మనం ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకుని, ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ యాడ్ చేసేసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం చేసుకున్న బాల్స్ని ఇవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో లోపల వరకు కుక్ అయ్యే విధంగా మనము లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా స్లోగా తిప్పుతూ ఉండాలండి.
మొత్తం అన్నిటినీ ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనము ఈ విధంగా తీసుకుని పాకంలో యాడ్ చేసుకోవాలి. పాకం కూడా మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలండి. అలా అని చెప్పేసి మొత్తం కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత వేసామంటే కనుక గులాబ్ జాములు అనేవి పాకాన్ని అబ్జర్వ్ చేసుకోవండి. మొత్తం అన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసేసుకుని షుగర్ సిరప్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలండి. మరీ తక్కువ పట్టామంటే కనుక గులాబ్ జాములు అనేవి దగ్గరికి అయిపోతాయి అన్నమాట. మనం తీస్తున్నప్పుడు విడిపోతాయి. కాబట్టి షుగర్ సిరప్ కొంచెం ఎక్కువ ఉండేలాగే చూసుకోండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజే చేశానండి గులాబ్ జాములు. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు మీరు. మొత్తం అన్ని విధంగా ఫ్రై చేసుకుని వేసేసుకోవడమేనండి. ఇంతే అండి, గులాబ్ జాములు చేయడం చాలా ఈజీ అన్నమాట. నేను చెప్పినట్టు చేస్తే కనుక క్రాక్స్ అనేవి రావు. అలానే మనకి షుగర్ సిరప్లో వేసినప్పుడు విడిపోవు అన్నమాట. సో ఇంతే అండి, గులాబ్ జాములు చేయడం అయితే చాలా ఈజీ. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి.